చాలా రోజుల తర్వాత పుదీనా ఫ్లేవర్తో దోసకాయ కోడిగుడ్డు కూర చేశాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ మీద పాత్ర పెట్టి ఆయిల్ వేసుకోండి. మూడు టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోండి. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత పిడికెడు పుదీనా ఆకులు వేసుకోండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకండి. ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసి అలాగే కొంచెం పసుపు వేసి కలుపుకోండి. అల్లం పచ్చివాసన లేకుండా ఓ నిమిషం పాటు వేపుకొని చిన్నగా కట్ చేసిన దోసకాయ ముక్కలు వేసుకోండి. నేనైతే పొట్టు తీయలేదు, మీకు నచ్చకపోతే పొట్టు తీసి వేసుకోవచ్చు. దోసకాయ ముక్కలు వేసిన తర్వాత రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోండి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని మూడు స్పూన్ల దాకా కారం వేసుకోండి. లేదంటే మీరు కారం ఎంతైతే తినగలరో అంత వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకొని ఈ కారం కూడా కాస్త పచ్చివాసన లేకుండా వేపుకోవాలి. మూత పెట్టి మరొక నిమిషం పాటు మగ్గించండి, పచ్చివాసన లేకుండా అవుతుంది. కారం కూడా పచ్చివాసన లేకుండా ఉడికిన తర్వాత ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసి ఉడికించుకోవాలి. రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి, సరిపోతుంది. రెండు నిమిషాలు గడిచిన తర్వాత ఎసరు లైట్గా చిక్కబడుతుంది. ఈ స్టేజ్లో ఒక ఐదు కోడిగుడ్ల దాకా కొట్టిపోసుకున్నాను నేను. వెంటనే కలపకుండా రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోండి. ఆ తర్వాత మూత తీసి చూస్తే తెల్లసొన అనేది కాస్త థిక్గా అవుతుంది. ఇప్పుడు అడుగు అంటకుండా ఒకసారి కలుపుకోండి. ఎసరు కూడా థిక్గా అవ్వదు, ఇంకా పల్చగానే ఉంటుంది. మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోండి. చిక్కబడేంత వరకు కూడా మగ్గించుకోవాల్సి ఉంటుంది. చిక్కగా అయిన తర్వాత పావు టీ స్పూన్ దాకా గరం మసాలా, మరొక పావు టీ స్పూన్ దాకా ధనియాల పొడి, చివరగా కొంచెం కొత్తిమీర వేసి అలాగే ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకుండా ఇంకొంచెం వేసి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి వన్ మినిట్ పాటు మగ్గించుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అయినట్లే. మీకు అందుబాటులో ఉంటే రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే గ్రేవీ కూడా ఇంకా చిక్కగా వస్తుంది. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. అప్పుడెప్పుడో టూ త్రీ ఇయర్స్ కింద ఈ రెసిపీని చేశాను. ఆ వీడియో కూడా ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you very much.